హాయ్, హలో, నమస్తే, welcome back అండి. సో ఈరోజు అయితే కనుక మనం చూడబోయే కలెక్షన్స్ డెఫినెట్గా అయితే కనుక మీకు చాలా అంటే చాలా బాగా డెఫినెట్గా అయితే కనుక నేను నచ్చుతాయని అనుకుంటున్నానండి. సో ఈరోజు త్రీ పీస్ సెట్స్ని అయితే కనుక మనం అండర్ బడ్జెట్లోనే మీషో చాలా కొత్తగా అయితే కనుక తీసుకొచ్చినటువంటి సెట్స్ అయితే కనుక చూడబోతున్నాం అనమాట. అసలు చాలా బాగున్నాయండి. వేసుకుంటే look very comfort and very డీసెంట్లో అయితే కనుక చాలా లుక్ కూడా హెవీగా అందంగా అయితే కనుక డెఫినెట్గా కనపడేటువంటి కలెక్షన్స్ని ఈరోజు టోటల్గా నేను మీకు ఫైవ్ డిఫరెంట్ డ్రెస్సెస్ని షేర్ చేయడానికి అయితే కనుక తీసుకొచ్చాను. అండ్ ఇక్కడే చెప్పేస్తున్నాను, నేను ఈరోజు అయితే అన్ని ఎల్ సైజ్ తీసుకున్నాను. మీకు రాబోయే ముందు ముందు షార్ట్ రీల్స్లో కూడా మీకు నేను వేసుకుని డెఫినెట్గా అయితే కనుక చూపిస్తాను. ఏదైనా నచ్చితే మాత్రం అన్నిట్లో present stock availability and sizes కూడా ఉన్నాయండి. అండ్ టుడే మీ అందరికీ కూడా తెలుసు మెగా సేల్ కూడా నడుస్తుంది. ఈ రోజు ప్రైజెస్ కూడా నేను మీకు ఎలా ఉన్నాయో కూడా చూపిస్తాను ఈ పర్టికులర్ వీటి వీటివి. సో మీరైతే కనుక ఫాస్ట్గా తీసేసుకోండి. అండ్ బ్యూటిఫుల్గా అయితే కనుక వర్క్ వచ్చింది మనకి దుపట్టా కూడా. ఇవన్నీ కూడా చాలా ట్రెండింగ్ అండి. సో డెఫినెట్గా అయితే కనుక మీకు ఇవి చాలా నచ్చుతాయి. అండ్ ఏ తీసుకోవాలనుకున్నా కానీ ఈ రోజు తీసేసుకుంటే కనుక మీకు మంచిగా మెగా సేల్ ఆఫర్ కూడా అయితే కనుక యాడ్ అవుతుంది అనమాట. బాందిని దుపట్టాతో అయితే కనుక వచ్చింది. ఇది ఒక త్రీ పీస్ సెట్, అలాగే ఇదొక త్రీ పీస్ సెట్తో అయితే కనుక కంప్లీట్ ఈ కలెక్షన్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. And different colours, different neck lines, contrast threads, work థ్రెడ్స్లో అయితే కనుక ఇవి చాలా బాగా ఉన్నాయని చెప్తాను. సో వన్ బై వన్గా అయితే కనుక మనం ఒక్కొక్కటిగా చూసుకుంటూ వెళ్దాము. నెక్స్ట్ అయితే నా శారీ గురించి చెప్పేస్తాను. ఇది జనరల్గా నా దగ్గర ఉన్నటువంటి శారీనే అండ్ నా దగ్గర ఉన్నటువంటి బ్లౌజ్తోనండి. ఇప్పుడు ఆరెంజ్ అండ్ పింక్ బాగా ట్రెండ్ అవుతుంది కాబట్టి నేనైతే కనుక తీసి వేసుకున్నాను. ఇది మామూలుగా ఏమంటారు మీకు మీషో శారీ అయితే కాదు. అండ్ ఇది కూడా అదే, నా నాకు ఎప్పటి నుండో ఈ సెట్ ఉంది, మీరు చూస్తూనే ఉండుంటారు. రీసెంట్గా ఏదో షాప్ ఓపెనింగ్ కూడా వేసుకున్నాను నేను. సో ప్రజెంట్ ఇది కూడా ఆన్లైన్ పీస్ కాదు అండ్ బయట కూడా అవైలబిలిటీ ఉన్నది కాదు. ఇది ఎప్పుడో నేను టూ ఇయర్స్ బ్యాక్లో తీసుకున్నదేనండి. కాబట్టి ఇవి మీకు నేను ఇవ్వలేను వీటి డీటెయిల్స్, కాకపోతే ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి నేను జస్ట్ వేసుకున్నాను. సో ఇది నా శారీ అండ్ సెట్ యొక్క డీటెయిల్స్. సో ఓకేనా. నిన్న కూడా అలాగే అడిగారండి నాకు అలా, అందుకే అసలు నేను జనరల్గా కట్టుకుని కూడా కట్టుకోవట్లేదు ఎక్కడ కూడా, ఎందుకంటే అడుగుతారని తెలుసు, నేనేమో ఇవ్వలేను. అక్కడేమో ఒక్కొక్క దగ్గర స్టాక్ అవుట్ అయిపోతూ ఉంటాయి కాబట్టి నేను కొన్ని అసలు చూపించకుండానే వెనక్కి ఇచ్చేస్తున్నాను అనమాట సెల్లర్స్ దగ్గర స్టాక్ అయిపోతే. కాబట్టి అది కొంచెం అర్థం చేసుకోండి, వీడియో వినండి. చాలా కూడా అడుగుతున్నారు కాబట్టి నేను మళ్ళీ ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. సో శారీ అండ్ జ్యువెలరీ నా పర్సనల్వి కాబట్టి నేను మీకు ఆన్లైన్ లింక్స్ అనేవి మీకు ప్రొవైడ్ చేయలేను, ఇది క్లియర్. నెక్స్ట్ మనం డ్రెస్సెస్లోకి వెళ్ళిపోదాము. ఈ డ్రెస్సెసే కాదు, ఇంకేమైనా కొత్తగా వస్తే నేను ఆ డ్రెస్సెస్ లింక్ కూడా మీకు షేర్ చేస్తాను, హ్యాపీగా తీసేసుకోవచ్చు మీరు. ఫస్ట్ అయితే కనుక మనకి బాందీ దుపట్టా అండ్ బాటమ్ అండి. ఇదైతే కనుక మనకి డ్రెస్ యొక్క డీటెయిలింగ్ అనేది చూసుకుందాము. లాంగ్లో చక్కగా అయితే కనుక ఇది మనకి గేరాతోని అండ్ గౌన్ ప్యాటర్న్లో అయితే కనుక మనకి డ్రెస్ అనేది ఈ విధంగా వస్తుందండి. చాలా క్లాస్గా వేసుకోవచ్చు. అండ్ ఎలాంటి హై పార్టీస్కైనా కానీ మీకు చక్కగా అయితే కనుక వెరీ డీసెంట్ లుక్ ఉండేటువంటి ఫ్యాబ్రికే కాదు, డిజైన్ కూడా ఇట్లా అయితే కనుక మీకు గేరా కూడా చాలా బాగా వచ్చేసింది. అండ్ విత్ లైనింగ్ అనమాట. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మనకి ఏంటంటే సాఫ్ట్ ఏమంటారు షైనీ డిజైన్లో ఉన్నటువంటి విచిత్ర సిల్క్ పైన అయితే కనుక ఉండింది. చాలా బాగుంది. అండ్ త్రీ బై ఫోర్ హ్యాండ్తో పాటు, సారీ ఫుల్ స్లీవ్స్తో పాటు అయితే కనుక మనకి ఈ సీక్వెన్స్లో అయితే కనుక వచ్చినటువంటి నెక్ లైన్ అండ్ హ్యాండ్స్ దగ్గర అయితే కనుక వర్క్ అండ్ బ్యూటిఫుల్ కలర్, అందరికీ కూడా సూట్ అయ్యే సెట్ అయ్యే కలర్ కాంబినేషన్. అండ్ దీనికి అయితే కనుక వచ్చినటువంటి దుపట్టా బాందీ రిలేటెడ్ దుపట్టా, ఇది ప్రింటెడ్ థీమ్ అండి. సో ఇలా ఉంటుంది దుపట్టా ఇది. అండ్ సేమ్ ఏదైతే కుర్తీకి వాడున్నారో అదే ఫ్యాబ్రిక్ యూజ్ చేసి అయితే కనుక బాటమ్ ఇచ్చున్నారు. ఎలాస్టిక్ ఫిట్టింగ్తోనైతే కనుక బాటమ్ అనేది ఈ విధంగా ఉంది. దీనిలో ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా సైడ్ నేను మీకు ట్యాగ్ చేశాను, ఫోటో కూడా చూసుకోవచ్చు. ఏదైతే మనం మీషో లైక్ సెల్లర్ ఇచ్చినటువంటి ఫోటో చూసామో అలాగే వచ్చింది. పలాజో ప్యాంట్ అండి ఇది మనకి. సో చాలా బాగుంటుంది. నైస్ పార్టీ వేర్ కాన్సెప్ట్లో అయితే కనుక ఈ సారీ మనకి లుక్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. సో చూసుకోండి, కావాలనుకుంటే కనుక డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చు. హైలీ రికమెండెడ్, చాలా బాగుంది. అండ్ చాలా కొత్తగా అయితే కనుక మనకి ఇది మీషోలో వచ్చేసింది అనమాట. నెక్స్ట్ సెట్ కూడా వెళ్దామండి. వాళ్ళు నేను చూపించబోయే కలెక్షన్స్ అన్నీ కూడా డెఫినెట్గా మీకు నచ్చేస్తాయి. ఇదైతే కనుక మన సెకండ్ డ్రెస్, చాలా బాగుంది. ఇది కూడా ఆరెంజ్ కలర్ పైన, ఇది నాకు పర్సనల్గా కూడా చాలా బాగా నచ్చింది. ఇదైతే కనుక ఫుల్ ట్రెండ్ ఉందండి ప్రజెంట్ మార్కెట్లో కూడా. సో డెఫినెట్గా అయితే కనుక తీసుకోవచ్చు. తీసుకోవాలనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఆరెంజ్ పైన ఇప్పుడు ఆరెంజ్ కూడా బాగా ట్రెండింగ్ కలర్ కదా. అండ్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఫ్రంట్ అయితే కనుక ఇట్లాగా వర్క్ వచ్చింది అనమాట, ఎంబ్రాయిడరీ వర్క్ పికాక్ కాన్సెప్ట్లోని. ఇదైతే కనుక మీకు అక్కడక్కడ కూడా ఫ్లవర్ డిజైన్ ఎలా మీకు ఫ్రంట్ వచ్చిందో సేమ్ అయితే కనుక బ్యాక్ కూడా అలాగే వచ్చేసింది. అండ్ హ్యాండ్ కూడా అయితే కనుక చాలా సింపుల్గా అయితే కనుక ఇచ్చేస్తున్నారు. ఇదైతే కనుక హ్యాండ్ అండి, ఇట్లా ఎలాస్టిక్ దాంతో వచ్చేసింది. అలాగే ఇది కూడా మనకి ఆల్మోస్ట్గా కంప్లీట్ ఫుల్ స్లీవ్స్ పైన అయితే కనుక ఈ విధంగా ఉంటుంది. అండ్ దీనికి లైనింగ్ వచ్చిందండి టాప్కి కింది వరకు గేరా కట్లోని. ఇదైతే కనుక మీకు లైనింగ్ చూసుకున్నట్లయితే పైన పార్ట్కి అయితే లైనింగ్ వచ్చిందండి వర్క్ దగ్గర. అండ్ కింద పార్ట్కి అయితే మాత్రం మనకి లైనింగ్ అయితే రాలేదు, ఇంటర్లాక్ వచ్చింది. ఇక్కడ లైనింగ్ దీని వరకు ఉంది, లైక్ ఇక్కడ వరకు అయితే కనుక వచ్చిందనమాట. సో అది చెప్పలేదు కాబట్టి ఇది గుర్తు చేసుకుని దానికి కూడా చెప్పేశాను. ఇదైతే కనుక కుర్తీ, ఇదైతే కనుక హెవీగా వర్క్ వచ్చినటువంటి మొత్తం అంతా కూడా ఆల్ ఓవర్ దుపట్టాతో కంప్లీట్ లుక్ అయితే మనకి ఇలా వస్తుంది. చూడొచ్చు మీరు, మొత్తం అంతా కూడా బుటీ వర్క్ తీసుకున్నారు. బార్డర్ అయితే కనుక ఇట్లాగా పికాక్ థ్రెడ్ వర్క్ కాన్సెప్ట్ని అయితే కనుక హైలైట్ చేశారు ప్యాటర్న్ పైన. ఇది ఓవరాల్గా అయితే కనుక దుపట్టా డీటెయిలింగ్ అండి. సో కింద సైడ్ కూడా చాలా బాగా వచ్చింది బార్డర్ లాగా మనకి. ఇది దుపట్టా అండ్ ఇదైతే కనుక బాటమ్. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి, బ్రైట్గా ఉంది కలర్ కూడా. సో నేను తీసుకున్న సెల్లర్ నుంచి మీకు అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. ఇంటర్లాక్ వచ్చింది, స్ట్రైట్ కట్ బాటమ్. అండ్ దీనికైతే మాత్రం పాకెట్ అయితే రాలేదు, నార్మల్గానే వచ్చిందనమాట స్ట్రైట్ కట్లో. ఇంత లెంత్ ఉంది కాబట్టి మనకి గౌన్ మాదిరి, సో మనకి పాకెట్ వాడుకునే ఇది కూడా ఉండదు కదా అండి ఫెసిలిటీ. సైడ్ కట్ ఉంటే మనకు ఆ ఫెసిలిటీ ఉంటుంది. గేరాస్ ఉన్నాయి కాబట్టి దానికి కూడా రాలేదు, దీనికి కూడా రాలేదు. టోటల్గా అయితే కనుక త్రీ పీస్ సెట్ చక్కగా అయితే కనుక వచ్చింది. ఓవరాల్గా అయితే కనుక లుక్ ఇది అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా బాగుంది. హైలీ రికమెండెడ్ ఈ డ్రెస్ నా తరపుకెళ్ళి, చాలా బాగుంటుంది వేసాక కలర్ కూడా.
నెక్స్ట్ అండి బ్లూ కలర్లో ఇంకొక త్రీ పీస్ సెట్ అయితే కనుక చూపిస్తాను. ఇది కూడా చాలా బాగుంది. ఈ ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా హైలీ రికమెండెడ్ అండి. మీకు కంప్లీట్ పార్టీ వేర్ లుక్ అయితే కనుక డెఫినెట్గా ఇచ్చేస్తాయి. చాలా బాగుంది. మీరు చూసుకున్నట్లయితే కనుక ఫ్రంట్ కలర్ కాంబినేషన్ ఈ వైట్ అనేది నెక్ లైన్ పార్ట్కి బాగా హైలైట్ అయింది. చాలా అసలు నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఇది క్వాలిటీ నెక్స్ట్ లెవెల్ ఉందండి. డెఫినెట్గా తీసి పెట్టుకోండి నచ్చితే మాత్రం. సింపుల్ కట్ అయితే కనుక మనకి ఇక్కడ హ్యాండ్ దగ్గర ఇచ్చేసి మొత్తం అంతా కూడా ఇలాగా వర్క్ డిజైన్ అయితే కనుక ఇచ్చారు. హ్యాండ్ రౌండ్ అరౌండ్ మొత్తం అంతా కూడా మనకి నెక్ లైన్ కూడా చాలా బాగుండింది. మధ్యలో కూడా పోత్లీ బటన్స్ హైలైట్ చేశారండి. టూ గుడ్ క్వాలిటీ. ఇదైతే కనుక మనకి ఫ్లేర్ అండ్ వర్క్ మనకి లైనింగ్ అయితే కనుక ఇక్కడ వరకు లైనింగ్ వచ్చేసిందండి. ఇంటర్లాక్ వచ్చింది. అండ్ కింద సైడ్ చూసుకున్నట్లయితే లైనింగ్ అనేది రాలేదు, ఓన్లీ ఇక్కడ వరకు మాత్రం మనకి లైనింగ్ వచ్చిందనమాట. ఎస్ ఓకే, చాలా బాగుందండి అసలు సాఫ్ట్గా ఎంత బాగుందో అసలు కంఫర్ట్గా నెక్స్ట్ లెవెల్ అన్నట్టు ఉంటుంది అనమాట వేసుకున్నాక మీకు. సో డెఫినెట్గా అయితే కనుక చూడండి అండి, హైలీ రికమెండ్ చేస్తాను నేను మీకు. ఈ కలర్ కాంబినేషన్ కూడా వేస్తే చూడండి అసలు కెమెరాలో పెడితేనే ఉంది కదా, కానీ రియల్గా ఇంకా ఇంకా బాగుందనమాట. మంచి కలర్, హైలీ రికమెండెడ్ మీకు. ఇది సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి, ఇమీడియట్గా తీసేసుకోండి. తీసేసుకోవాలనుకుంటే ఇట్లాంటి తొందరగా స్టాక్ అవుట్స్ అయిపోతాయండి, ఎక్కువసేపు బ్యాలెన్స్ కూడా చేయలేము. ఇదైతే కనుక వితౌట్ పాకెట్ ఇంటర్లాక్, ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ అయితే కనుక ఎలాస్టిక్ ఫిట్టింగ్తో వచ్చింది. మీకు ముందు ముందు వీడియోలలో కూడా నేను డెఫినెట్గా షార్ట్ వీడియోలలో నేను వేసుకుని చూపిస్తాను. బట్ మీకు సూట్ అవుతుంది, మీకు నచ్చితే మీ అండ్ మనకి బాగుంటుంది వేసుకుంటే అనుకుంటే మాత్రం అసలు వదిలిపెట్టొద్దు. స్టాక్ అవుట్ అయిపోతే కొంతమంది సెల్లర్స్ అసలు మళ్ళీ రీస్టాక్ కూడా పెట్టట్లేరండి వాళ్ళు. ఇంత ముందంటే కొంచెం అయిపోతే మళ్ళీ నెక్స్ట్ రౌండ్లో అన్న పెట్టేవాళ్ళు, కానీ ఇప్పుడు అలా కూడా రావట్లేవు కొన్ని కొన్ని. ఇదైతే కనుక టూ మీటర్లో ఇట్లా బార్డర్ కాన్సెప్ట్ తీసుకుని అయితే కనుక దుపట్టా అనేది చాలా సింపుల్గా ఇచ్చేసారు. టూ మీటర్ పర్ఫెక్ట్ లెంత్లో అయితే కనుక కంప్లీట్ దుపట్టా అనేది మనకి ఈ విధంగా వస్తుంది. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక ఇది కూడా highly recommended. Fabric wise too good and colour కూడా చాలా అంటే చాలా బాగుంది కాబట్టి నేను డెఫినెట్గా మీకు నేను రికమెండ్ చేసేస్తాను. నెక్స్ట్ అయితే కనుక వైట్ కలర్ సెట్ అండి. ఇదైతే నాకు అసలు ఫస్ట్ చాలా బాగా నచ్చింది అనమాట. మెయిన్ రేయాన్ ఫ్యాబ్రిక్ రిలేటెడ్ ఉంటుంది, క్వాలిటీ హెవీ ఉంటుందండి. ఇంత మంచి వర్క్ అంతా కూడా దీనిపైన వేశారంటే కనుక, సారీ ఇది రేయాన్ కాదండి, చందేరి మెటీరియల్. చాలా సాఫ్ట్గా ఉంది అసలు. చందేరిలో కూడా ఇంత మంచి క్వాలిటీ చూసి నేను సాఫ్ట్నెస్ చూసి అది అనుకున్నాను. చాలా ప్రీమియం క్వాలిటీ వచ్చేసారు మనకైతే కనుక. వైట్ కాస్త మెయింటైన్ చేసుకుంటే చాలు మీరు. సో హాఫ్ వైట్ అండి, హాఫ్ వైట్ పైన ఈ ఈ వర్క్ తీసుకున్నారనమాట. ఈ విత్ లైనింగ్తో వచ్చేసింది, సైడ్ కట్లో వచ్చేసింది. టూ గుడ్ క్వాలిటీ అండి, క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ వైట్ పైన అయితే ఈ వర్క్ ఏదైతే వచ్చిందో ఈ ఈ థ్రెడ్ వర్క్ ఫ్లవర్ డిజైన్ అనేది అయితే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సెట్కి ఎక్స్ట్రా అందం తీసుకొచ్చిందనే చెప్పొచ్చు. ఇదైతే కనుక బాటమ్ బాటమ్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఎలాస్టిక్ ఫిట్టింగ్ విత్ పాకెట్తో అయితే కనుక మనకి ఈ పర్టికులర్ బాటమ్ యొక్క డీటెయిలింగ్ అని చెప్పుకోవచ్చు. ఇదైతే కనుక బాటమ్, ఇది కంప్లీట్గా అయితే కనుక బాటమ్ యొక్క డీటెయిలింగ్.
సో చూసుకోండి అండి, నచ్చితే మాత్రం మీరు డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఇవాళ నేను చూపించేవన్నీ కూడా బాగున్నాయి, ఇంకా కూడా బాగున్నాయి కూడా యాడ్ చేస్తాను. ఒకవేళ అందులోంచి ఏదైనా తీసుకోవాలన్నా కానీ హ్యాపీగా తీసేసుకోండి ఇవాళ, ఎందుకంటే సేల్ కూడా నడుస్తుంది కదా. ఇదైతే కనుక దుపట్టా అనమాట. దుపట్టా మొత్తం అంతా కూడా ఇట్లా ఆల్ ఓవర్ అయితే కనుక వర్క్ తీసేసుకున్నారు, ఫ్లవర్ డిజైన్. టూ మీటర్లో అయితే కనుక దుపట్టా అనేది కంప్లీట్ సెట్ లుక్ ఇలా వస్తుంది. ఎంత బాగుందో చూసారా, సూపర్ వచ్చిందండి. ఇది ఓవరాల్గా త్రీ పీస్ సెట్ యొక్క డిజైన్ డీటెయిలింగ్ అద్దరిపోద్దేశాక. సో ట్రస్ట్ మీ, హ్యాపీగా తీసుకోండి. మంచి పార్టీ వేర్ కాన్సెప్ట్ అండి ఇదైతే కనుక, చాలా అంటే చాలా బాగుంది, హైలీ రికమెండెడ్. నెక్స్ట్ సెట్ మన ఫిఫ్త్ డ్రెస్. ఇది కూడా అసలు కలర్ కాంబినేషన్ ఇప్పుడు ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ అండి ఇదైతే మాత్రం. డెఫినెట్గా మీకు ఇది కూడా నచ్చేస్తుంది. సో ఇది కూడా చూపిస్తాను. ఈ కలర్ బాగా కనెక్ట్ అయ్యే కలరే, కొంచెం బ్రిక్ కలర్ లేకపోతే రస్ట్ కలర్ అలా చెప్తాం కదా, ఆ కలర్ లాగా అయితే కనుక వచ్చిందనమాట. ఇదైతే కనుక ఫుల్ ఫ్లేర్లో చూడొచ్చు మీరు, ఫుల్ గేరాలో. నిన్న నేను కట్టుకున్న సారీ మాదిరి ఉందని చెప్పాలి. ఇప్పుడు ఈ కలర్ కూడా బాగా ట్రెండ్ అవుతుందండి. సో ఇదైతే కనుక మీకు front simple V neck line పైన అయితే ఇచ్చేసి ఇలా అయితే కనుక మీకు బ్యాక్ సైడ్ అయితే కనుక రౌండ్ నెక్, బ్యాక్ సైడ్ కూడా ఇట్లా మనకి లట్కన్స్ అనేవి కూడా ఇచ్చేస్తున్నారనమాట. సో చాలా సింపుల్గా బాగుంటుంది. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ మీద వచ్చింది, ఫుల్ ఫ్లేర్ వచ్చింది. పైనుంచి కూడా పీస్ టు పీస్ తీసుకుని అయితే కనుక మంచి కలీ ప్యాటర్న్ డిజైన్ చేశారండి. సో కలర్ చాలా డీసెంట్ కలర్. అండ్ ఇదైతే కనుక మనకి హ్యాండ్స్ హ్యాండ్ అయితే కనుక త్రీ బై ఫోర్ హ్యాండ్ అనేది వస్తుంది. సో ఇదైతే కనుక గేరా అండ్ డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా. సో లైనింగ్ చూసుకున్నట్లయితే ఓన్లీ లైనింగ్ ఇక్కడ వరకే వచ్చిందండి, కింది వరకు వచ్చింది, కనపడలేదండి. లైనింగ్ కూడా సేమ్ కలర్ ఉంది కదా, లోపల నుండి చూసాను. సో ఇదైతే కనుక లైనింగ్ కింది వరకు వచ్చింది. ఓవరాల్గా అయితే కనుక లుక్ అనేది మనకి ఇలా వస్తుందన్నమాట. సో డిజైన్ రాలేదు అయినా కానీ కింది వరకు పెట్టారు. ఇది ఓవరాల్గా ఫుల్ ఫ్లేర్ కలీ టైప్. ఇప్పుడు ఎలా చెప్పాలంటే కొంచెం బాలీవుడ్ స్టైల్ హీరోయిన్స్ వేసుకుంటారు కదా అండి, అలా అనిపిస్తుంది అనమాట. ప్లెయిన్ కలర్ మీదన క్వాలిటీ అయితే చాలా బాగుంది. దుపట్టా అయితే బాగా హైలైట్ చేశారు. మీకు ఇది కూడా చూపిస్తారు దుపట్టా కూడా. అండ్ ఒకసారి అయితే కనుక బాటమ్ కూడా చూసేసుకోండి, చాలా బాగుంది. ఇదైతే కనుక ఎలాస్టిక్ ఫిట్టింగ్లోనైతే కనుక బాటమ్ ఇంటర్లాక్తో వచ్చింది, వితౌట్ పాకెట్తో అయితే కనుక బాటమ్ అనేది ఈ విధంగా వస్తుంది పలాజో థీమ్ వైజ్గా. ఓకే, గేరా బాగుంది, కలర్ బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది, చక్కగా స్టైల్ చేసుకోవచ్చు. అండ్ వేరే దుపట్టాస్ని కూడా వేసుకోవచ్చు. దీనికి వచ్చినటువంటి దుపట్టా కూడా చాలా ఫ్రీగా మంచి లెంతీలో అయితే కనుక ఇలా డిజైనర్ స్టైల్లో అయితే కనుక ఇచ్చున్నారండి. ఇదైతే కనుక మనకి దీని యొక్క డిజైన్ టూ మీటర్లో పర్ఫెక్ట్ లెంత్ అండ్ విడ్త్తో అయితే కనుక మనకి ఈ విధంగా దుపట్టా అనేది ఇచ్చారనమాట. ఎక్సలెంట్గా ఉంటుందండి. వన్స్ వేసాక కూడా మీరు కాన్సెప్ట్ అనేది చాలా బాగుంది, హైలీ రికమెండెడ్. ఇలా స్కాలప్ డిజైన్ టైప్ అయితే కనుక తీసేసుకుని దీన్ని చక్కగా అయితే కనుక డిజైన్ అనేది సెట్ చేసేసి ఈ విధంగా ఇచ్చారనమాట. ఇలా ఉంటుంది ఓవరాల్ లుక్ ఇది. ఓకేనా, అన్నీ కూడా నేను మీకు నచ్చాయనే అనుకుంటున్నానండి. తప్పకుండా నచ్చితే ఏది నచ్చినా కానీ తీసేసుకోండి. అన్నీ కూడా హైలీ రికమెండెడ్. సో అన్ని డీటెయిల్స్ కూడా నేను మీకు చాలా క్లియర్గా ఇచ్చేసాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ friends and family and relatives వాళ్ళు షేర్ చేయాలనుకుంటే కూడా తప్పకుండా షేర్ చేయొచ్చు వీడియోని. సో మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends.